సత్యమూర్తి అమృతవర్తి సంస్మరింతుము నిన్ము నిత్యం. మా మనోకుసుమాల పూచెను నీదు పదముల అర్చించనేడు.
సో ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వేదుల సత్యనారాయణమూర్తి గారి కార్యక్రమం ఒక చరిత్ర వారిది. కొత్తగా స్టూడెంట్స్ వచ్చినారు, వాళ్ళకి ఏంటి ఎవరు అని చెప్పడానికి నాకు సాధ్యం కాదు. వరంగల్ నగరం మొత్తం కూడా చెప్పిన ఆయన గురించి తక్కువే అవుతుంది. ఎక్కంచోలో వచ్చాడు. ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా వైజాగ్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి తను తర్వాత రఘురామ్ గారు ఇద్దరు కలిసి అన్నదమ్ముల్లాగా స్నేహితుల్లాగా ఇక్కడికి ఆర్థోపెడిక్ సర్జరీకి వచ్చినప్పుడు వరంగల్ మొత్తం నగరాన్ని వశపరుచుకున్నానని చెప్పడంలో తప్పేం లేదు. ప్రతి ఒక్కరి హృదయాల్లో ఆయన నిలిచిపోయాడు. సంఘంలో సేవ చేయాలంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా వచ్చి ప్రచారక వ్యవస్థ అని ఒకటి ఉంటుంది. అన్నిటిని వదిలేసి ఈవెన్ పెళ్ళి కూడా చేసుకోకుండా బ్రహ్మచర్యం వహిస్తూ సమాజ సేవ చేసే యొక్క భాగ్యం ప్రచారకులు ఉంటుంది. అదే శ్రద్ధాకేంద్రంగా ప్రతి ఒక్క వ్యక్తి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ మమేకమైతూ వాళ్ళతో తిరుగుతూ ఉండే వ్యవస్థ. వీరికి తల్లి ఉంది, తమ్ముడు ఉన్నాడు, పెళ్ళి కాలేదు. కానీ మొత్తం వరంగల్ మహానగరాన్ని మొత్తాన్ని కూడా తన సొంత పిల్లల్లాగా ఏ ఇంట్లో ఏది జరిగినా, ఏదైనా గొడవ అంటే మీన్ ఇబ్బంది జరిగినా స్వయంగా వెళ్ళడం. ఏ డాక్టర్ కూడా ఇళ్ళలోకి వెళ్ళరు మామూలుగా. ప్రతి ఇల్లు కూడా ఆయనకు తెలుసు. వరంగల్లో ప్రతి ఇల్లు కూడా ఆయనకు తెలుసు. పిలవంగానే వచ్చేవాడు. అమ్మ తల్లి అందరు ఇంటికి వచ్చేసి సంఘలో అది సహజమే అనుకోండి, కానీ ప్రతి ఇంటిని ఆయన దర్శించేవాడు, కలిసేవాడు, అందరి కష్టసుఖాల్లో పాలు పంచుకునేవాడు. నాకు స్వయంగా ఆయన ఆయన ఉన్న కాలంలో నేను పనిచేయడం అనేది ఒక అదృష్టంగా భావిస్తాను. అది పూర్వజన్మ సుకృతమేమో. ఒక భగవంతు స్వరూపమైనటువంటి ఆయనతో పాటుగా మాలాంటి సామాన్యుడు కూడా ఆయనతో పనిచేయడం అనేది ఒక అదృష్టమే. అది నేను I'm not a orthopaedic surgeon, కానీ సర్జరీలో బాగా ఇష్టం కనుక నేను ఆర్థోపెడిక్ సర్జరీలో వారితో పనిచేసే భాగ్యం నాకు కలిగింది. వారితో, తర్వాత రఘురాం గారితో ఒకటి రెండు, ఎందుకంటే పెద్ద మన స్పీకర్ ఉన్నారు కనుక రెండు ఇన్సిడెంట్స్ చెప్పేసి నేను మానేస్తాను.
ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ అమ్మ ఎట్లా ఉంటుందంటే పెద్దగా తెల్లటి మొహంతో, తెల్లటి జుట్టుతో, ఎంత అందంగా అనిపి అంటే ఆ ఏజ్లో కూడా అందంగా కనిపిస్తుంది. చూడగానే ఒక మాతృభావన కలుగుతుంది. ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు తను డాక్టర్ గారు స్నానం చేయడానికి లోపలికి వెళ్ళారు. అమ్మ నా దగ్గరకు వచ్చి, బాబు నువ్వు సార్ స్నేహితుడివేనా అని అడిగింది. అమ్మ అవును నేను స్నేహితుడిని అని చెప్పాను. ఆమె నేను ఎంత చెప్పినా వినట్లేదు, ఒక చిన్న సహాయం చేసి పెడతావా అని అడిగింది. చెప్పమ్మా ఏంటి అని అడిగితే, మామూలుగా అందరూ మనం ఊర్లలోకి వెళ్ళేప్పుడు ఏదైనా జర్నీ చేసేప్పుడు సూట్ కేసులు పట్టుకుని వెళ్తూ ఉంటాం, అందరికీ తెలిసినటువంటిది. చూడండి ఆయన సూట్ కేసు చూస్తారా అని అడిగింది. ఏంటంటే ఒక బెడ్షీట్ని ఇలా ఓపెన్ చేసేసి అందులో బట్టలు వస్తువులు పెట్టి ఇలా ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా చేసేసి దానికి ఒక తాడు కట్టుకున్నారు. అది ఆయన సూట్ కేసు అండి. ఎటైనా జర్నీ చేయాలంటే ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎంతో పెద్దవాడు, కానీ ఆయన సూట్ కేసు ఏంటంటే బెడ్షీట్లో ఆయన బట్టలు పెట్టి ఫోల్డ్ చేసేసి రెండు దారాలు కట్టుకొని ఇది సూట్ కేసు, ఇది సూట్ కేసు అంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారో, నేను చెప్తే అస్సలు వింటలేదు, నువ్వు చెప్పునానా అని నాకు ప్రాధేయపడిన సంఘటన ఇంకా కళ్ళలో మెరుస్తుంది. అంటే అంత ఏ ఇంత ఉన్నవాడు కూడా తను ఎంత సామాన్యమైన జీవితం గడపడంలో ఎంత ఔన్నత్యం ఉంటుంది. ప్రతి ఆయన వచ్చిన సాలరీ మొత్తం కూడా సంఘానికే ఖర్చు పెట్టే, ప్రజలకే ఖర్చు పెట్టే వ్యవహారం మనకు కనబడుతుంది. ఈ ఒక్క ఇన్సిడెంట్లో కనబడుతుంటుంది మనకి. ఆయనతో కలిసి పనిచేసినప్పుడు ఆయన ఈ జబ్బు వచ్చిన తర్వాత చాలామంది కూడా వరంగల్ ప్రజలందరూ కూడా మేమంటే మేము ముందుకు వచ్చి ఆయనకు అమెరికాలో ఆపరేషన్ చేస్తుంటే వద్దని చాలా వ్యతిరేకించారు. కానీ కొంతమంది చారి వారికి ఇంకా కొంత చాలామంది ప్రోత్సాహంతో వెళ్ళారు, అయిపోయింది సర్జరీ. ఆయన లాస్ట్ స్టేజ్లో ఒకటి రెండు ఇన్సిడెంట్ చెప్పి ముగిస్తాను. థియేటర్లో సర్జరీ చేసే పరిస్థితుల్లో సర్జరీ జరుగుతున్నప్పుడు ఆయన లేవలేని పరిస్థితి, కానీ హాస్పిటల్కి వచ్చి థియేటర్ పక్కన కూర్చునేవాడు, గ్లౌస్ వేసుకునేవాడు. లే నిలబడితే కూడా కష్టమైన పరిస్థితి. చివరి దశలలో కూడా నేను సర్జరీ చేస్తానేవాడు. సార్ మీరు ఎందుకు సార్ మీరు కూర్చొని మేము ఉన్నాం కదని మిగతా అసిస్టెంట్లు కానీ పీజీలు కానీ వాళ్ళందరూ ఉన్నప్పుడు లేదు లేదు నేను మళ్ళీ చేస్తానా అని ఆయన సర్జరీలో పార్టిసిపేట్ అయ్యి చేస్తూ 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 ఒక అరగంట ముప్పై గంట చేసిన తర్వాత కొద్దిగా కళ్ళు తిరుగుతున్నాయి నాకు అని మళ్ళీ పోయి కూర్చునేవాడు. అంటే ఈ స్టేజ్లో కూడా అంటే మనం దీన్ని చూసుకుంటే మనము సమాజంలో మిలిటరీ కానీ వీళ్ళు కానీ సైనికులు పోరాడుతుంటారు. ఎన్ని గాయాలైనా రక్తం స్రవిస్తున్నా కానీ ఎదుటివాడిని పోరాడి పోరాడి చంపడం ఏదైతే ఉందో ఇది చూస్తే ఆయన పూర్తి అవసాన దశలో ఉన్నాడు, లేవలేని పరిస్థితిలో ఉన్నాడు, చెయ్యి కాలు ఆడే పరిస్థితి లేదు, కానీ నేను సరి చేసి తీరుతా అని వాళ్ళతో కలిసి ఆ అరగంట కోసం నాకు ఇవ్వండి సమయం అనేవాడు మాతో. సార్ మీరు వద్దు సార్, మీరు కూర్చొని అన్నా కానీ వినేవాడు కాదు. మాతో పాటుగా సర్జరీ చేసి అరగంట కూర్చొని మళ్ళీ అరగంటకు వచ్చేవాడు. కళ్ళు తిరుగుతున్నాయి, తూలిపోతున్నా కానీ చివరి సమయంలో కూడా ఒక సైనికుడిలాగా ప్రాణం పోయేంత వరకు పరాయి వ్యక్తులను ఎట్లయితే చంపుతాడో అలాగే తను ప్రాణాలు కాపాడాలని ఉద్దేశంతో నా చివరి బొట్టు వరకు అని అంటారే, అలాగా వాళ్ళతో కలిసి ఉండి నేను కళ్ళారా చూశాను చెప్తున్నాను. ఆయనతో పాటుగా నేను పనిచేసిన ఆర్థోపెడిక్ సర్జరీలో. ఇంకొక ఇన్సిడెంట్ చెప్పి ముగిస్తాను. ఆయన చివరి సమయంలో జయ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు ఆయన్ని. అక్కడ అడ్మిట్ చేసినప్పుడు బెడ్ మీద ఉన్నాడు. ఇక ఒక్కరోజు తెల్లవారు చనిపోతాడండి. ఆ సమయంలో చూడడానికి వెళ్తూ ఉంటాం కదా, మేము వెళ్ళాను. ఆయన ఒకడే పడుకొని ఇట్లా కూర్చొని ఉన్నాడు. ఎవరో పక్కన ఉన్నారు. ఎవరో ఆయన చూస్తే ఆయన పేషెంట్ అంట. ఆయనకి ఎక్సర్సైజ్ చెప్తున్నాడు, ఫిజియోథెరపీ చేస్తున్నాడు. చూడండి, ఆయన రేపు ఏమో చనిపోతాడు. జయ హాస్పిటల్కి ఆయన ఎవరు వచ్చినా సత్యనారాయణమూర్తి గారు లేరటంటే అక్కడ హాస్పిటల్ ఉన్నారంటే ఆ పేషెంట్ వచ్చాడు ఆయన దగ్గరికి. ఆయన పరిస్థితి ఆయన చెప్పట్లా. మొన్న సర్జరీ చేసి ఫిజియోథెరపీ చేయాలా ఇలాగా, ఇగో ఇలా తిప్పండి అని నేను ఆ కళ్ళారు చూస్తే నాకు కళ్ళలో నీళ్ళు గారినండి. అని ఎంతటి అవస్థలో ఉండే కూడా వృత్తి పట్ల ఉన్న ఒక అంకిత భావంతో పనిచేసేవాడు కనుక మనం నిజంగా ఆయన స్మరణీయుడు, నిరస్మరణీయుడు. Thank you.